లలితాదేవి వెళ్లాల్సిందే అని పట్టుబట్టడంతో అందరూ లేస్తారు. ఆమె వెనకే కార్ తీయడానికి బ్రహ్మానందం వెళ్ళాడు. You idiot, నువ్వెందుకు నన్ను ఢీ కొట్టాలనుకుంటున్నావు అని అన్నాడు రేవంత్. శివ ఏమీ మాట్లాడలేదు. అతను కూడా లేచి కిందకి వెళ్ళాడు. శివని ఎందుకు డిన్నర్కి ఇన్వైట్ చేశావు సురభి? ఇప్పుడు చూడు అతనేం చేస్తున్నాడో అని చిరాకుగా అన్నది రేణుకాదేవి. మాడిపోయిన మొహాలతోటి ఆ రెస్టారెంట్ నుంచి బయటకి వచ్చారు రేణుకాదేవి శ్రవణ్లు. శివ దగ్గరకు వెళ్ళి, నువ్వు నిజంగానే మనోహర్ కాలనీలో విల్లా కొన్నావా అని డౌట్గా అడిగింది సురభి. శివ నవ్వడంతో సురభి కన్ఫ్యూజ్ అయింది. ఫ్యామిలీ అంతా కూడా కార్లో స్టార్ట్ అయ్యారు. ట్వంటీ మినిట్స్ తర్వాత అందరూ మనోహర్ కాలనీలో ఉన్నారు. ఎటు చూసినా చాలా పెద్ద పెద్ద విల్లాస్ ఉన్నాయి. విల్లాస్ చుట్టూ గార్డెన్స్, స్విమ్మింగ్ పూల్స్ చాలా అందంగా ఉన్నాయి. శివ తన కార్కి ఆనుకుని స్మోక్ చేస్తున్నాడు. లలిత మాట్లాడుతూ, అన్నయ్య వదిన రండి అన్నది లలితాదేవి. ఇంతలో ఆ ఏరియాకి ఒక పెద్ద కార్ వచ్చింది. ఆ కార్ నుంచి నందన్ కుమార్ దిగాడు. అతనిని చూడగానే రేవంత్ చేయి ఊపాడు. ఏంటి రేవంత్, ఆ పెద్ద కారులో వస్తున్న వ్యక్తి నీ ఫ్రెండా అని అడిగింది లలితాదేవి. రేవంత్ అందంగా నవ్వి అవును అన్నాడు. చూసావా, మా అల్లుడి ఫ్రెండ్స్ అందరికీ కూడా ఇలాంటి లగ్జరీ కార్స్ ఉన్నాయి అని గర్వంగా చెప్పింది లలిత. శ్రవణ్, రేణుకాదేవి చాలా డిసప్పాయింట్ అయ్యారు. ఎప్పుడు గొప్పగా మాట్లాడుకునే బ్రహ్మానందం ఫ్యామిలీ ముందు సురభి గురించి చెప్పి తాము తక్కువేమీ కాదు అని నిరూపించుకోవాలి అనుకున్నారు. కాని శివ వల్ల అంతా వేస్ట్ అయింది. దీనికంతా శివనే కారణమని శివ వైపు అగ్లీగా చూశారు వాళ్ళు. నందన్ సార్, మీరేంటిక్కడ, అది కూడా నైట్ టైంలో? మీరు మనోహర్ కాలనీలో పెట్రోలింగ్ ఏమైనా చేస్తున్నారా అని చిరునవ్వుతో అన్నాడు రేవంత్. Hey, who are you అని సీరియస్గా అన్నాడు నందన్ కుమార్. సార్, మీరు నన్ను గుర్తుపట్టలేదా? నేను రేవంత్. మన కంపెనీ మెయిన్ బ్రాంచ్లో జరిగిన కాన్ఫరెన్స్లో మీరు నన్ను అప్రిషియేట్ చేశారు. నేను ఉప్పల్ బ్రాంచ్ మేనేజర్ని అని అన్నాడు రేవంత్. ఏంటి, ఉప్పల్ బ్రాంచ్ మేనేజర్వా అని మొహం చిట్లించి గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తూ, ఓహో రేవంత్ నువ్వా, నువ్వేంటిక్కడ అని చిరునవ్వు నవ్వాడు నందన్. ఆ నేను తీసుకున్న కొత్తిల్లు చూడటానికి మా ఫ్యామిలీతో వచ్చాను సార్, మీరు కూడా రండి అన్నాడు రేవంత్. రేవంత్ మాటలు ఏమాత్రం పట్టించుకోకుండా శివ దగ్గరికి నడిచాడు నందన్ కుమార్. రా సంయుక్త, నేను మా జనరల్ మేనేజర్ని ఇంట్రడ్యూస్ చేస్తాను అని సంయుక్తని పిలిచాడు రేవంత్. సంయుక్త హుందాగా ముందుకు నడిచింది. సార్, తినే నా వుడ్ బి సంయుక్త. సంయుక్త, ఈయన నందన్ కుమార్, మనోహర్ రియల్ ఎస్టేట్కి జనరల్ మేనేజర్, చాలా పెద్ద బిలినియర్ కూడా అని గొప్పగా చెప్పాడు రేవంత్. నమస్తే సార్, నేను మీ గురించి చాలా విన్నాను. మిమ్మల్ని రోజు ఇక్కడ మీట్ అవ్వడం నాకు చాలా హ్యాపీగా ఉంది అని అతనికి షేక్ హ్యాండ్ ఇయ్యటానికి తన చేయి ముందుకు చాపింది సంయుక్త. నందన్ కుమార్ సంయుక్త మాటల్ని, ఆమె షేక్ హ్యాండ్ని ఏమాత్రం పట్టించుకోలేదు. సంయుక్త వెంటనే తన చేతిని వెనకకు తీసుకుంది. శివ, నీకు మా సార్ తెలుసాని అన్నావు, నువ్వు విల్లా కొంటుంటే నందన్ సారే నీకు ఫార్మాలిటీస్ ఫినిష్ చేశారని చెప్పావు అని శివ వైపు చూసి అన్నాడు రేవంత్. ఆ వెంటనే నందన్ వైపుకి తిరిగి, సార్, ఇతనికి మీరు బాగా తెలుసు, మీరు తనకి హెల్ప్ చేశారని గొప్పలు చెప్తున్నాడు అని శివని ఇరికించే ప్రయత్నం చేశాడు రేవంత్. నందన్ ఫేస్ చాలా కోపంగా మారింది. శివని ఎలా పలకరించాలో అర్థం కాలేదు. నిజానికి కార్ దిగుతూనే శివకి సెల్యూట్ చేయాలని, శివతో ఫ్రెండ్షిప్ చేయాలని అనుకున్నాడు. కాని మధ్యలో ఈ రేవంత్ మాట్లాడుతూ అంతా డిస్టర్బ్ చేశాడు. ఏంటి శివ, ఏం మాట్లాడడం లేదు? ఇప్పటికైనా మా సార్కి క్షమాపణ చెప్పు అన్నాడు రేవంత్. షటప్ your mouth అని అరిచాడు నందన్. దెబ్బకి తన నోరు మూసుకున్నాడు రేవంత్. ఏమనుకుంటున్నావు? ఎవర్ని తిడుతున్నావు నువ్వు అన్నాడు నందన్. నందన్ మాటలకి రేవంత్ కన్ఫ్యూజ్ అయ్యాడు. నందన్ ఎందుకంత సీరియస్ అయ్యాడో రేవంత్కి అర్థం కాలేదు. హలో శివ సార్ అని చిరునవ్వుతో పలకరించాడు నందన్. హలో నందన్ అన్నాడు శివ. ఏంటి, ఏం జరుగుతుంది? నందన్ సార్ ఏంటి శివని సార్ అనటం ఏంటి అని ఆశ్చర్యంగా చూస్తున్నారు అక్కడ ఉన్న అందరూ కూడా. శివ సార్, ఈ రేవంత్ మా కంపెనీలో ఓ ఎంప్లాయ్. అతనికి ఎలా బిహేవ్ చేయాలో తెలియదు. ప్లీజ్ మీరు అతని మాటలు పట్టించుకోవద్దు. అతని సంగతి నేను చూసుకుంటాను అన్నాడు నందన్. మీ ఎంప్లాయీస్ బిహేవియర్ అస్సలు బాలేదు. మొన్న వాడు, ఈరోజు వీడు అన్నాడు శివ. ఆ మాటతో నందన్ ఫేస్ పాలిపోయింది. శివ సాధారణమైన వ్యక్తి కాదని నందన్కి ఎప్పుడో అర్థమైంది. నందన్ కోటీశ్వరుడు అయినప్పటికీ శివకి ఎదురు వెళ్లే ధైర్యం అతనికి లేదు. Shiva sir, I'm so sorry. ఈ ఒక్కసారికి మమ్మల్ని క్షమించండి. మా కంపెనీలో హై ఎడ్యుకేటెడ్ పీపుల్స్ని మాత్రమే ఎంప్లాయీస్గా తీసుకుంటాం. వీడిని తీసుకోవటంలో ఎక్కడ తప్పు జరిగిందో అర్థం కావట్లేదు అని తన నుదుటిన కారుతున్న చెమటను తుడుచుకుంటూ మర్యాదగా అన్నాడు నందన్. What sir, మీరేంటి ఆ యూజ్లెస్ ఫెలోకి సారీ చెప్తున్నారు అని కంగారుగా అన్నాడు రేవంత్. షటప్ రేవంత్, నువ్వు కంపెనీ రెప్యుటేషన్ చెడగొట్టావు. నిజంగా నీకు కస్టమర్స్తో ఎలా బిహేవ్ చేయాలో తెలియదు. నిన్నిప్పుడే సస్పెండ్ చేస్తున్నాను. నువ్విక ఆఫీస్కి రావాల్సిన అవసరం లేదు. నేనిప్పుడే నా పిఏకి కాల్ చేసి నిన్ను కంపెనీ ఎంప్లాయీస్ లిస్టు నుంచి తీసేయమని చెప్తాను అని కోపంగా అన్నాడు నందన్. అదేంటి సార్, నేనేం తప్పు చేశాను అన్నాడు రేవంత్. నందన్ రేవంత్ వైపు కోపంగా చూస్తూ, నేనేం తప్పు చేశానని అడుగుతున్నావా? నువ్వు ఆల్రెడీ ఆఫీస్ నుంచి సస్పెండ్ అయ్యావు. కంపెనీ నీకు ఆడి కార్ ఇచ్చింది. అలానే మనోహర్ కాలనీలో ఓ బిల్డింగ్ కూడా ఇచ్చింది. ఇవన్నీ వెనక్కి తీసుకుంటున్నాం. గివ్ మీ the keys అన్నాడు నందన్.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.